హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా మంచి గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను చేసే స్టైల్లో మీరు కూడా చేసి చూడండి. బిర్యానీ రైస్ పొడి పొడిగా, మటన్ ముక్కలు మెత్తగా, పర్ఫెక్ట్గా ఖచ్చితంగా కుదురుతుందండి. అంతేకాదు సరిగ్గా మటన్ కుక్ అవ్వకపోవడం, అడుగంటటం లాంటివి కూడా ఏమీ ఉండవండి. ఈ మటన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు సైడ్ డిష్గా ఎటువంటి గ్రేవీ రెసిపీస్ కూడా అక్కర్లేదండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా ఈ మటన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఖచ్చితంగా బాగా కుదురుతుందండి. మరి లేట్ చేయకుండా ఈ మటన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాం.
నేను ఇక్కడ అర కేజీ మటన్తో బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకుంటున్నానండి. ఈ క్లీన్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి సరిపడా కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ నూనె, అలాగే ఒక నిమ్మకాయని రసం వేసుకోవాలండి. నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, మూడు పచ్చిమిర్చిని మజ్జిగ చీల్చి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఇవన్నీ వేసుకుని ఈ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మటన్కి బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత ఈ మటన్ మూత పెట్టేసి ఫ్రీజర్లో గంట రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టడం వల్ల మటన్ పీసెస్కి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ బాగా పడతాయండి. మటన్ కూడా బాగా నానుతుంది. బాస్మతి రైస్ని ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నేను ఇక్కడ ఐదు వందల గ్రాములు మటన్ తీసుకున్నాను కాబట్టి బాస్మతి రైస్ని ఒక ఏడు వందల గ్రాములు బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి.
బాస్మతి రైస్ తీసుకుంటున్నప్పుడు అండి పాత బియ్యంతో మనం దమ్ చేసుకుంటే కరెక్ట్గా పొడి పొడిగా బాగా వస్తుంది. కొత్త బియ్యం అయితే కనుక మెత్తబడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక గంట సేపు పాటు నానబెట్టుకున్నాను.
నేను ఇక్కడ రెండు గంటల పాటు అయితే నానబెట్టుకున్నానండి. మీకు వీలైతే ఒక గంట సేపు అయినా మటన్ని నానబెట్టి ఉంచండి.
నేను రెండు గంటల పాటు నానబెట్టి ఉంచుకున్నానండి. తర్వాత పది నిమిషాల ముందే ఫ్రీజర్లో తీసి బయట పెట్టి ఉంచుకున్నానండి. ఈ మటన్ని ఒక కుక్కర్లో వేసుకుని ఇప్పుడు కుక్ చేసుకుందామండి. నేను తీసుకున్న మటను కొద్దిగా లేతగానే ఉంది కాబట్టి నేను మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మీరు తీసుకున్న మటన్ కొద్దిగా గట్టిగా ఉంటే కనుక ఐదారు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇలాగ మటను కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీలో అయితే గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంది కదండి. ఈ గ్రేవీని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ని ఉడకపెట్టుకోవాలండి. ఒక గంట సేపు ముందే మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఒక లీటర్ వరకు వాటర్ పోసుకోండి. ఈ వాటర్లో సాల్ట్ అలాగే బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. మీ దగ్గర ఏవేవైతే అవైలబుల్గా ఉంటాయో అవి వేసుకోవచ్చు అండి. ఇలా బిర్యానీ దినుసులన్నీ వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్న క్లిప్ అయితే మిస్ అయింది. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని వాటర్ని అయితే ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకోవాలండి. వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత ఒక గంట సేపు ముందుగానే మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత రైస్ని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. రైస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రైస్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలండి. అందుకని ఒక స్ట్రైనర్లో రైస్ అంతా వేసేసుకుని వాటర్ని తీసేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకోవటానికి అడుగు మందంగా ఉండే గిన్నె ఏమన్నా పెట్టుకోండి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టుకుని దమ్ చేసుకుంటున్నానండి.
కుక్కర్ గిన్నె పెట్టుకున్న తర్వాత కుక్కర్ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడికి ఉంచుకున్న మటన్ని వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత ఉడకపెట్టి ఉంచుకున్న రైస్ని వేసుకోవాలండి. లే లేయర్స్గా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలండి. అలాగా టూ లేయర్స్గా నేను రైస్ వేసుకుంటున్నాను. ఫైనల్గా మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇంకా మిగిలిపోయి ఉన్న రైస్ని కూడా వేసేసుకుంటున్నానండి. రైస్ కూడా వేసుకున్న తర్వాత two to three tablespoons నెయ్యి వేసుకోవాలండి. ఒకవేళ నెయ్యి లేకపోతే పాల మీద మేకర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం గ్రేవీని ఒక గిన్నెలోకి తీసి ఉంచుకున్నాం కదండి, ఆ గ్రేవీని వేసేసుకోవాలి. ఫైనల్గా గ్రేవీ కూడా వేసుకుని మంటని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని తర్వాత లో ఫ్లేమ్లోకి తగ్గించుకోవాలండి. మనం దమ్ చేసుకోవడానికి పైన బరువు వంటి వస్తువు ఏమైనా పెట్టుకోవాలండి. లేకపోతే మైదా పిండితోనన్నా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని దాంతోనన్నా కవర్ చేసేయచ్చు లిడ్ని. ఇలాగ ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు దమ్ చేసుకోవాలండి. దమ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేసేయాలండి. అప్పుడే కదపకూడదు. ఇలాగా ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి కలుపుకోవాలండి. అంతేనండి,
చాలా టేస్టీగా ఉండే మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. రైస్ పొడి పొడిగా, మటన్ పీసెస్ చూస్తున్నారుగా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది కదండి. మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ఈ మటన్ దమ్ బిర్యానీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది నాకైతే కామెంట్ సెక్షన్స్లో కామెంట్స్ చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్.